అలాగే రెండో నెల అలాగే ఫిబ్రవరి ఐదో తారీఖు ఉదయం లైవ్లో మీ అందరి ఎదుటికి రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపారు. వందనాలు. దేవుని సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినాల కన్నా శ్రేష్టం అనే వాక్యం చెప్తుంది. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ఒక దినం గడుపుట వెయ్యి దినాల కన్నా శ్రేష్టం అంట. కీర్తన గ్రంథంలో ఎనభై నాలుగవ అధ్యాయంలో ఈ సందర్భాన్ని మనం చూసిన పదవ వచనంలో, నీ ఆవరణంలో ఒక దినం గడుపుట వెయ్యి దినముల కన్నా శ్రేష్టం అన్నాడు. భక్తిహీనులు గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమున వద్ద నుండుట నాకు ఎంతో ఇష్టం. ఎంత శ్రేష్టమైన మాట అండి. ఎక్కడ ఉండుట ఇష్టం అంటే భక్తిహీన గుడారంలో నివసించుట కంటే నా దేవుని మందిర ద్వారమున వద్ద నివసించుట ఎంతో నాకు ఇష్టం అంటున్నారు. ఎవరిలో? కోరహు కుమారులు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని సన్నిధిలో ఒక దినం గడుపుట అనగా వెయ్యి దినముల కన్నా శ్రేష్టం అని మత్తయి సువార్తలో పద్దెనిమిదో అధ్యాయంలో కూడా అక్కడ రాయబడి ఉంది. ఇక్కడ కీర్తన గ్రంథంలో కూడా ఎనభై నాలుగో అధ్యాయంలో పదో వచనంలో నీ ఆవరణంలో ఒక దినం గడుపుట వెయ్యి దినాల కన్నా శ్రేష్టం అని చెప్పి కోరహు కుమారులు దేవునిని స్తుతిస్తున్నారు, దేవుని వేడుకుంటున్నారు అనుకోవచ్చు. ఈ సందర్భాన్ని మనం ఆలోచన చేస్తే ఎందుకు ఈ కోరహు కుమారులు ఏ విధముగా ఆ దేవుణ్ణి వేడుకుంటున్నారు, లేదా దేవుణ్ణి అడుగుతున్నారు, దేవుణ్ణి ప్రార్థన చేస్తూ లేదా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, ఒకసారి మనం ఆలోచన చేయాలి. పాత నిబంధన గ్రంథంలో ఆ సంఖ్యాకాండంలో మనం చూడొచ్చు, పదహారు మూడులో మనం చూడొచ్చు. చక్కని శ్రేష్టమైన మాటలు ఉంటాయి అక్కడ. మోషే అహరోనులు దేవునికి యాజకులుగా ఉన్నారు. యాజకులుగా ఉన్నప్పుడు ఈ కోరహు కోరాహుతో పాటు అబీరాములు అనబడిన వారు ఏం చేశారంటే మోషే అహరోనుల మీద ఏం చేశారు? తిరుగుబాటు చేయవారుగా ఉన్నారు. ఏమని తిరుగుబాటు చేస్తున్నారు అంటే ఇక్కడ మూడవ వచనంలో అన్నమాట, మోషే అహరోనులు విరోధముగా వారు పోగుపడి ఆ మీతో మాకేమీ పని లేదు, ఈ సర్వ సమాజంలో ప్రతి వాడును పరిశుద్ధుడే, యెహోవా వారి మధ్యనున్నాడు, యెహోవా సంఘం మీద మిమ్మును మీరు ఎలా హెచ్చించుకునిస్తున్నారు, మోషే ఆ మాట విని ఏమన్నాడంటే సాగిలపడి అటు తర్వాత అతడు కోరాహుతోను వాని సమాజముతో ఇట్లన్నాడంట, తనవాడు ఎవడో పరిశుద్ధుడు ఎవడో రేపు యెహోవా తెలియజేసి వానిని తన సన్నిధిని రానిచ్చును. ఆయన తను ఏర్పరచుకున్న వానిని తన యొద్ద కూర్చో కూర్చోండబెట్టుకుంటాడని చెప్పి మోషే ఆ కోరాహుతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. అయితే అక్కడ కోరాహు అంటున్న మాట ఏంటంటే, వాళ్ళు మీరే మిమ్మల్ని ఏర్పరచుకున్నాడా, మీరే యాజక ధర్మం చేయాలా, ఏ మీ మధ్యలోనే దేవుడు ఉన్నాడా, మా మధ్యలో లేడా, సర్వ సమాజంలో దేవుడు ఉన్నాడు, సర్వ సమాజంలో ప్రతి ఒక్కడు కూడా పరిశుద్ధుడే అని చెప్పి కోరాహు అబీరాములు అనబడిన వారు సర్వ సమాజముగా కూడా అంటే ఏం చేస్తున్నారంటే మోషే అహరోనుల మీద తిరుగుబాటు చేస్తున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. నిజమే, ఈ రోజున అలాగ తిరుగుబాటు చేసిన విధానాన్ని బట్టి ఇదే అధ్యాయంలో మనం చూడొచ్చు. పదహారు ముప్పైలో అక్కడ రాయబడిన, అయితే యెహోవా గొప్ప వింత అక్కడ పుట్టించును, వారు ప్రాణములతో పాతాళమునకు కూలినట్లుగానంట భూమి నెరవిడిసి అక్కడ వారిని మింగివేసిందంట అక్కడ. హల్లెలూయా. అయితే ఈ రోజున ఎందుకు ఈ మాటలు ఉదయం నేను చెప్తున్నానంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఈ కోరాహు కుమారులు ఇక్కడ రాస్తున్నారన్నమాట. మరి నీ సన్నిధిలో అనగా నీ ఆవరణంలో గడుపుట వెయ్యి దినాల కన్నా శ్రేష్టం, భక్తిహీనులు గుడారంలో నివసించుట కంట నీ సన్నిధిలో మరి కూర్చుని ఆరాధన చేసుకుంటూ ఎంతో శ్రేష్టమని చెప్పి వారు మాట్లాడుతున్నారు. కోరాహు సంతతి వారు అన్నమాట, మిగిలిన శాసము అనొచ్చు కూడా. తల్లిదండ్రుల యొక్క అవిధేయతను బట్టి, తిరుగుబాటును బట్టి తన సంతతి వారందరూ కూడా దేవుని ఉగ్రతను బట్టి వాళ్ళు ఏమైపోయారంటే బ్రతుకుండగానే పాతాళంలోనికి ఆ మరి త్రొక్కబడ్డారు, భూస్థాపన చేయబడ్డారు. దేవునికి మహిమ కలుగును గాక. ఏదేమైనప్పటికీ కూడా వీరు ఏ విధంగా దేవుని సన్నిధిని కలిగి ఉన్నారు. దేవుని సన్నిధి అనేది వారికి ఎప్పుడు అర్థమైందంటే, దేవుని పిలుపు ఏర్పాటు అనేది, దేవుని సన్నిధి అనేది ఎప్పుడు ఏర్పాటు చేయబడిందంటే, ఆహా ఏదో ఎంత ఉంటుంది కదా లోకంలో ఒక సామెత, చే చేతులు కాలు తినగానంటే ఏదో అన్నట్టుగా ఒక సామెత ఉంటుంది. నష్టం కుటుంబ పరిస్థితులు అంటే ఏ మనసులో ఎటువంటి ప్రత్యేకత ఉంటుంది అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే కొన్ని కొన్ని విధాలుగానంటే ఉదాహరణకి చెప్పే మాట ఏంటంటే, ఏ వస్తువు అయినా అది దగ్గరగా ఉన్నంతసేపు దాని విలువ తెలియదు అంట. అది కోల్పోయిన తర్వాతే దాని విలువ తెలుస్తుంది. దాని కొరకు మనం ప్రయాసపడే వారంగా ఉంటాం, వెతికే వారంగా ఉంటాం. దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళ యొక్క తిరుగుబాటును బట్టి దేవుడు వారికి వారికి కోరహు తన సంతతికి అందరికి కూడా దేవుడు దూరస్తుడయ్యాడు. దూరస్తుడై ఉన్న విధానాన్ని బట్టి వీళ్ళు అడుగుతున్నారు. ఎనభై ఐదవ కీర్తనలో వాళ్ళు అడుగుతున్న మాట ఏంటంటే, ఎనభై ఐదవ కీర్తనలో వాళ్ళు కోరహు కుమారులు ఈ విధంగా ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారు అనే దాని కొరకు నేను నేను మీకు చూపిస్తాను, చూడండి, చదువుదాం చూడండి. యెహోవా, నీవు నీ దేశమును ఎడల కటాక్షము చూపి ఉన్నావు, చెరకుపోయిన యాకోబు సంతతి నీవు వెనుకకు రప్పించి ఉన్నావు, నీ ప్రజల దోషమును పరి పరిహరించి ఉన్నావయ్యా, వారి పాపమంతా కప్పివేసి ఉన్నావు. హల్లెలూయా. నీ ఉగ్రత అంతా మాని మానిపివేసి ఉన్నావు, నీ కోపాగ్ని చల్లార్చి ఉన్నావు. అయితే మా రక్షణకర్త వగు దేవా, మా వైపునకు తిరుగుము, మా మీదనున్న నీ కోపమును చాలించుము. ఎంతకాలము మా మీద కోపగించెదవు? తరతరములు నీ నీ కోపము సాగించెదవా అని చెప్పి తరతరాలను నీ కోపం మా మీద కొనసాగిస్తావా? ఎవరు చేస్తున్నారు, ఎవరు అడుగుతున్నారు దేవుణ్ణి ఈ మాటలు అని అంటే, కోరహు కుమారులు దేవుణ్ణి అడుగుతున్నారు, ఎంతకాలం ప్రభువా నీ పిలుపుని బట్టి నీ ఏర్పాటును బట్టి చెరగపోయిన మరి యాకోబు సంతతి వారిని వెనక్కి రప్పించావు, వారి మీద ఉన్న కోపము చల్లార్చి ఉన్నావు, వారికైతే నువ్వు అండగా నిలబడ్డావు, ఆదరణగా నిలబడ్డావు. అయితే మాకైతే ఎందుకు ప్రభు దూరంగా ఉన్నావు నాయన, మా తల్లిదండ్రుల అతిక్రమం బట్ట అని చెప్పి ఆ కోరహు కుమారులు ఏం చేస్తున్నారంటే, మరి దేవుని సన్నిధిలో దేవుని ఎదుట వారు ప్రాధేయపడుతూ దేవుణ్ణి వేడుకుని వారుగా ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని మాట దేవుడు మాట్లాడుతున్నప్పుడు తన సేవకుని ద్వారాగా చాలామంది సనిగే వాళ్ళు ఉంటారు, లేకపోతే ఆ తిరుగుబాటు చేసే వాళ్ళు ఉంటారు. హల్లెలూయా. లోబడరండి చాలామంది, లోబడకుండా తిరుగుబాటు చేస్తారు, సనిగే వాళ్ళుగా ఉంటారు. తాగుతున్నావని మాట్లాడుతున్నావు ఉంటాడు, లేకపోతే తిరుగుతున్నావని మాట్లాడుతున్నావు ఉంటాడు, లేట్గా వస్తున్నావని, లేకపోతే దేవుని యొక్క వాక్యం లేకపోతే అంగీకరించిన వారుగా ఉన్నారని, మార్పు లేని వారుగా ఉన్నారని దేవుడు తన సేవకుల ద్వారా మాట్లాడితే చాలామంది అలాగ ఉండే వాళ్ళు ఉంటారు. ఉండి సేవకుని ద్వేషించేవారు, మరి సన్నిధికి దూరం అయ్యేవారు కూడా ఉంటారు. మాకు దేవుడు ఉన్నాడు, మా మధ్యలోనూ దేవుడు ఉన్నాడు. మందిరానికి వస్తేనే దేవుడా, లేకపోతే ప్రా మీ మాట అంటేనే దేవుడా, లే మా మాకు మాకు మా మధ్యలో అంటే మా మనసులో లేడా దేవుడు? హల్లెలూయా. ఎక్కడైతే దేవుడే అన్న విధానం తిరుగుబాటు చేయవాళ్ళు ఇప్పుడు ఈ లోకంలో సమాజంలో కూడా ఇప్పుడు కూడా అలాగనే అటువంటి ప్రజలు ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి వారికి నేను మరి తెలియజేసే మాట ఏంటంటే, దేవునికి ఒక ప్రత్యేకత ఉంటుంది. దేవునికి ఒక ప్రత్యేకత అనేది ఉంటుంది, ఏర్పాటు అనేది ఉంటుంది, పిలుపు అనేది కూడా ఉంటుంది. ఆ పిలుపుని బట్టి కొన్ని కొన్ని సందర్భాలుగా దేవుడు వాళ్ళని ఎన్నుకుని వారిని ఆయన పనిని కొనసాగించుకోగలిగిన దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. అందునిమిత్తం మనం ఏం చేయాలంటే, ఎవరు చూడాలి, మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూడాలి. దేవుని వైపు చూస్తూ దేవుడు ఈ వ్యక్తిని ఎన్నుకున్నాడు, దేవుడు ఈ వ్యక్తిని వాడుకుంటున్నాడు, దేవుడు ఇతనితో ఉన్నాడు అనే విధానం మనం కలిగి మనం ఎప్పుడైతే భక్తిలో కొనసాగిస్తామో దేవునికి ఘనత కలిగినట్లుగా మనము ఆ నడుచుకుని ప్రవర్తించే వారుగా ఉంటాము. మన కుటుంబాలు మనం కూడా ఆశీర్వాదకరంగా ఉంటాము. దేవునికి మహిమ కలుగును గాక. అటువంటి గుర్తింపు బైబిల్ గ్రంథంలో ఇతనిని దేవుడు ఎన్నుకున్నాడు అనే విధానం గుర్తింపు అనేది ఎవరు పొందారంటే పౌలు గారు పొందారు. పౌలు గారిని గుర్తించారన్నమాట. ఇతడు అతడు కదా. గలతీ పత్రిక మొదటి అధ్యాయంలో ఇతడు అతడు కదా. ఒకప్పుడు యూదా మతస్థుడుగా ఉన్న పౌలు గమనించండి, దేవుని ప్రజలను హింస హింసించేవాడు అతి ఘోరముగా. అటువంటి వ్యక్తి గమనించండి, మరి ఆయన కోసం ప్రకటించడం అనేది మార్పు చెంది ప్రకటించినప్పుడు వాళ్ళు గుర్తిస్తున్నారు. గలతీ పత్రిక చూడండి, మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయంలో మనం చూస్తే అక్కడ ఆ విషయం గురించి వారు మాట్లాడుతూ ప్రస్తావిస్తున్నారు. గలతీ పత్రిక మొదటి అధ్యాయము ఈ సందర్భాన్ని మీకు చదివి వినిపిస్తాను చూడండి. ఆ ఇరవై ఒకటో వచనం కానీ పిమ్మట ఆ సిరియా కిలికియా ప్రాంతంలోనికి వచ్చి వచ్చి తిని వచ్చి తిని ఆ క్రీస్తునందున్న యూద ఆ సంఘములో వారికి నా ముఖ పరిచయము లేకుండెను గాని మునుపు మనలను హింస హింస పెట్టిన వాడును తన పూర్వమందు ఆ పాడు నన్ను బట్టి దేవుని మహిమపరిచేవారు. దీనిని బట్టి ఇరవై నాలుగు వచనంలో హింస పెట్టిన వాడు ముందు పాడు చేయు వచ్చిన మతమును ప్రకటిస్తున్నాడు అన్న మాత్రమే విని వారు నన్ను బట్టి దేవుణ్ణి మహిమపరుస్తూ దేవునికి మహిమ కలుగునుగా. ఒకప్పుడు యూదా మతస్థులు దేవుని సంఘానికి విరోధముగా ఇక్కడ ఆ ప్రజలు ఆ పౌలులో ఉన్న ఒక ప్రత్యేకతను గుర్తించారు. గుర్తించి అతనిని మరి అతని విషయంలోనంట గొప్ప సహకారులుగా కూడా ఉన్నారని చెప్పి పత్రికలో ఆ నాలుగవ అధ్యాయం పదకొండు కాంచి మనం చూడొచ్చు. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చేతనైతే ఏం చేయాలంటే దేవుని పని చేయు వారికి నిలవాలి, సహకరించాలి, ప్రోత్సహించేవారు మనము ఉండాలి. చేతనైతే ప్రభు మనం కూడా అలాగే ఆరాధించేవారు దేవుని సన్నిధికి మనం ఇష్టపూర్వకంగా వెళ్ళాలి. కానీ అందులో కోసం లేకపోతే ఆ మనకు మనమే ఉన్నామన్న ఒక అవివేకంతో మనం దేవుని సన్నిధికి వెళ్ళరాదు. అలా వెళ్తూ కూడా మరి కష్టాలు నష్టాలు గురయ్యేవారు అనేక మంది ఉన్నారు. దేవునికి ఒక ప్రత్యేకత ఉంటుందండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన పరిశుద్ధ, మనము పరిశుద్ధులమై ఉండాలి. దేవుడు తన సేవ ద్వారా నిలబెడుతున్నప్పుడు ఆ మరి ఆ దేవుని యొక్క సన్నిధిని మనం కలిగి ఉండాలి. కోరుకుంటాడు అనంటే మనం చూడొచ్చు. నూట ఒకటవ అధ్యాయంలో కీర్తన గ్రంథంలో నుంచి ఒక సందర్భాన్ని చూపిస్తాను. కీర్తన గ్రంథము దేవుడు ఎవరిని కోరుకుంటాడు అని మనం చూస్తే నూట ఒకటవ కీర్తన ఆరో వచనంలో ఈ విధంగా రాయబడింది. ఏమని రాయ కీర్తన గ్రంథము నూట ఒకటవ అధ్యాయంలో ఈ సందర్భాన్ని వినిపిస్తాను చూడండి. నూట ఒకటవ కీర్తన ఆరో వచనంలో ఏమందంటే, నా యొద్ద నివసించిన దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచు. హల్లెలూయా. అయితే నిర్దోష మార్గము నడుచువారు నాకు పరిచారకులై ఉందురు. ఎవరంటే పరిచర్య చేయవారు, ఎవరు దేవుని చేయవారు, ఎవరు దేవుని ప్రగ వాక్యాన్ని ప్రకటించేవారుగా ఉంటారంటే అక్కడ ఉన్న మాట ఏంటంటే, నా యొద్ద నివసించిన దేశంలో నమ్మకస్తులైన వారిని ఆ నిర్దోష మార్గం నడుచుకున్న వారు పరిచారకులై ఉంటారు. గురించి మాట్లాడే సంఖ్యాకాండంలో మోషే ఇతడు నా ఇల్లు అంతట్లో నమ్మకం. హల్లెలూయా. దేశంలో మన యొద్ద నివసిస్తానంటే పరిచారకులై ఉంటారని చెప్పి మాట్లాడుతున్నారు. ఆమేన్. బైబిల్లో ఒక మాట ఉంది కదా, యథార్థంగా ప్రవర్తించేస్తూ దేవునికి ఒక ప్రత్యేకత ఉన్నదని విధానం ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి ఒక ప్రత్యేకత అనేది ఉన్నది. ఆ ప్రత్యేకతను బట్టి ఎవరైతే ప్రత్యేకించబడతారో ఈరోజు నీవైనా సరే విశ్వాసంగా ఉన్నావా? మందిరానికి వెళ్తున్నావా? దేవుని పరిచర్యలో పాలు పంపులు పొందుతున్నావా? సహకారిగా ఉన్నావా? ప్రోత్సాహం ప్రోత్సహించేవారుగా ఉన్నావా? అలా ఉండి కూడా ఒకవేళ నువ్వు ఒక లోకంలో ఉన్నావేమో, ఒకవేళ ప్రత్యేకించబడకుండా, నువ్వు ప్రత్యేకించబడకుండా లోకంలో ఉండి నేను దేవుని పనిలో ఉన్నాను, ప్రోత్సహిస్తున్నాను, సహకరిస్తున్నాను, పరిచర్య చేస్తున్నాను, ప్రార్థన చేస్తున్నాను అంటూ ఇంకా నువ్వు లోకంలో ఉన్నావనుకు నువ్వు ప్రత్యేకించబడిన వ్యక్తివు కాదు. దేవుడు నట్టువారిని దేవుడు కోరుకోడు. అట్టువారిని కోరుకుంటే అట్టువారిని కోరుకుంటే సౌలును కూడా ఇష్టపడ్డు. సౌలును గాడిదలు కాసుకుంటున్నప్పుడు తీసుకొచ్చి రాజవస్త్రాలు ఇచ్చి కిరీటం ఇచ్చి ఇజ్రాయేలును పరిపాలించమని చెప్పి సింహాసనం మీద కూర్చుండి పెట్టాడు. నిజమే, సౌలు ఏం చేశాడు? దేవుని ఉద్దేశం, దేవుని ఆలోచన పక్కన పెట్టాడు, లోకంతో స్నేహం చేయటం మొదలు పెట్టాడు. అందు నిమిత్తం ఏమైపోయిందంటే లోక స్నేహం దేవునికి వైరం అంటున్నాడు అక్కడ. అందు నిమిత్తం సౌలుని ఏం చేశాడు? దేవుడు పక్కన పెట్టేశాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఒకవేళ నువ్వు ఎంత ప్రోత్సహించినా సహకరించినా నువ్వు లోకంలో ఉంటే కనుక, లోకం వైపు నువ్వు చూస్తే కనుక, దేవుని ఉద్దేశానికి లోబడక దేవుని యొక్క ఆలోచనలకు పక్కన పెట్టేసి నువ్వు నడుచుకునే స్థితిలో నువ్వు ఉంటే కనుక నిన్ను మాత్రం దేవుడు అంగీకరించడు. నువ్వు ఆయన అంగీకారంలోనికి వెళ్ళాలంటే, ఆయన దృష్టిలోనికి నువ్వు వెళ్ళాలంటే నువ్వు ప్రత్యేకించబడిన రీతిలోనికి మార్చబడి ఒక సమర్పణ కలిగిన జీవితం, భక్తి కలిగి మనము నడుచుకున్నప్పుడు దేవుడు నిన్ను అంగీకరించడానికి అయినా మన దేవుడు సమర్థుడై ఉన్నాడు అనమాట. హల్లెలూయా. ఎవరిని కోరుకుంటున్నాడు ఆయన? ఆకాశాన్ని చూస్తున్నాడంట. మరలా చదివిన అదే మాట ఆరో వచనంలో నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెడుతున్నాను, నిర్దోష మార్గమును నడుచుకున్న వారు నాకు పరిచారకులై ఉందురు. ఏడవ వచనంలో ఏమన్నాడు? మోసం చేయవాడు నా ఇంట నివసింపరాదు, అబద్ధమాడువాడు నా కనులు ఎదుట నిలవడు. ఆమె ఎలా నిలబడ? మోసం చేయవాడు అంటే ఏమన్నాడు? నా ఇంట నివసింపరాదు అన్నాడు. అబద్ధమాడువాడు నా కనులు ఎదుట నిలవడు. హల్లెలూయా. ఈ రోజున పరిశుద్ధాత్మ మన దేవుడు నరమాత్రుడు కాదు కదా అబద్ధం ఆడటానికి, ఇచ్చిన మాట తప్పడానికి. ఎవరి పిల్లలు వాళ్ళలాగా ఉండాలని కోరుకుంటాం. మీ పిల్లలు మీకు లేక ఉండాలని కోరుకుంటాం. మరి ఆయన పిల్లలు ఆయనకి లేక ఉండాలి, ఆయన దాసులు ఆయనకి లేక ఉండాలి. ఎవర్రా ఇతను, ఎవర్రా అబ్బాయి అంటే ఆ ఫలానా వాళ్ళ అబ్బాయి అన్న విధానం ఉంటుంది. అలాగే వీళ్ళు ఎవరంటే ఫలానా దేవుని జనాంగం, దేవుని ప్రజలని గుర్తించాలి. లోకం లోకం గుర్తించే రీతిలో మన భక్తి, మన వైఖరి, మన నడవడిక ఉన్నప్పుడు చెప్పండి, దేవుడు నిన్ను మెచ్చుకోగలిగిన దేవుడు. హల్లెలూయా. నిన్ను చూసి ఆనందించగలిగిన దేవుడు. కీర్తన గ్రంథంలో మనం చూడొచ్చు, ముప్పై ఏడవ అధ్యాయంలో ఆ సందర్భాన్ని మీకు చూపిస్తాను చూడండి. కీర్తన గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయంలో మనం చూస్తే ఇరవై మూడవ వచనం, ఒకని నడత యెహోవా చేతనే స్థిరపరచబడును, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించును. ఆమేన్. ఒకరి నడత యెహోవా చేతనే స్థిరపరచబడుతుందంట, వాని ప్రవర్తన చూసి ఆయన ఆనందించగలిగింది. ఈ రోజున మోషేను గురించి కూడా దేవుడు మాట్లాడాడు. ఇతడు నా ఇల్లంతట్లో నమ్మకస్తుడైన వాడు, నమ్మకమైన వాడు. కానీ ఒక రోజున ఒకగానొక సమయాన్ని ఆయన ఎన్నిక చేసిన ఏర్పాటు చేసిన ప్రజల విషయంలో దేవుడు కోప దేవుడు కోపపడుతున్నప్పుడు దేవుని సన్నిధిలో అడ్డుపడ్డాడు. అటువంటి వ్యక్తి ఆ నూట ఆరో కీర్తనలో ఉంటది ఆ మాట. చెప్పండి, ఆయన మోషే కాని మాట పలికిన విధానాన్ని బట్టి కానానికి చేరలేకపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజున దేవుని సన్నిధికి వెళ్తున్నాం మనం, దేవుని మందిరానికి వెళ్తున్నాం మనం. ప్రసంగి అందుకన్నాడు సొలొమోను గారు, దేవుని మందిరానికి వెళ్తున్నావు నీవు, నీ ప్రవర్తన ఎలాగున్నదో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమన్నాడు. నీ ప్రవర్తన విషయంలో జాగ్రత్త పడమన్నాడు. దేవుని విషయంలో దేవుడు అంటే ఏంటి తెలుసా? అగ్ని. హల్లెలూయా. దేవుడు ఏదో అనుకుంటా ఉంటాం. దేవుని మందిరంలో, దేవుని మందిరంలో కదా ఎక్కడైనా ఆయన ఉండగలిగిన దేవుడు, చూడగలిగిన దేవుడు. నన్ను ఎవరు చూడట్లేదు కదా అనుకుంటాడు. తన చిత్తానికి లోబడక, తన చిత్తము నెరుగు కూడా అలా చిత్తపడక, అలాగ చేయని తన దాసునికి అనేక దెబ్బలు తగిలినాయి అని కీర్తన లూకాసు వార్తలో పన్నెండవ అధ్యాయంలో నలభై ఏడులో మనం చూడొచ్చు. మరి ఏ విధంగా దేవుని మందిరానికి వెళ్తున్నాం, దేవుని ఆరాధించగలుగుతున్నాం, దేవుని సన్నిధిలో నివసించగలుగుతున్నాం. కష్టం కలిగిన, నష్టం కలిగిన మరి ఈనాడు చాలా మందికి దేవుడు అంటే చాలా మందికి అర్థం కాని పరిస్థితి. కోరాహు తన కుమారులు తన తల్లిదండ్రులు పితరులు అనబడిన వారు తెలుసుకోకపోయినా లోబడని స్థితి కలిగి ఉన్న తన కుమారులైతే దేవుని వెతికే వారిగా కనపడుతున్నారు. దేవుని సన్నిధిలో ప్రభు మేము నివసించాలని ఆలోచన, నీ సన్నిధిలో మేము నిత్యం ఉండాలన్నారు వాళ్ళు. దేవునికి మహిమ కలుగును గాక. దావీదు కూడా అదే అన్నాడు కదా, చిరకాలం నీ మందిరంలో ఉండాలని ఆశ. హల్లెలూయా. మనం కొందరైతే అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ ఉండటానికి ఇష్టపడుతూ ఉంటారు. దేవుని సన్నిధిలో ఒక ఒక గంట లేదా రెండు ఒక గంట అయినా గడపలేని స్థితిలో రావటమే పాపం. మరలా ఇప్పుడు ముగింతాడా ముగింతాడా అని చూసేవారుగా ఉంటాం. దేవుని సన్నిధిలో మరి నువ్వు ఎంత సమయం వెచ్చిస్తున్నావు అనేది నాకు తెలియదు. దేవుని కొరకు ఎంత సమయం వెచ్చిస్తున్నావు? ఆయన సిలువలో ఉన్నప్పుడు అందరూ వెళ్ళిపోయారట. ఇద్దరే ఇద్దరు, ఆయన ఎవరినైతే ఇష్టముగా ప్రేమించి ఉన్నాడో ఆయన అరిమత యోసేపు గారును, యూదుల అధికారి నికోదేము గారు ఆ సిలువ యొద్ద నిలిచి ఉన్నారంట. పిలాతు దగ్గరికి వెళ్ళి ఆ సెలవు యేసు దేహం ఇమ్మనే సెలవు తీసుకుని ఆయన మరి సిలువ నుంచి దించినట్టు కూడా ప్రభు సన్నిధిని మనం ఆయన మహిమ తెచ్చేవారుగా మరి ఉండాలి. మార్పు అనేది చాలా అవసరం. తిరుగుబాటు అనేది, సనగటం అనేది, ఒక ప్రత్యేకత లేకోకుండా మనం అలాగా మాట్లాడటం, దేవుని సన్నిధిని మనం ఉల్లంఘించిన వారుగా ఉంటాం, దేవుణ్ణి ద్వేషించే వారు అవుతాం. తిరుగుబాటు చేయటం వల్ల ఆనాడు శనిగా అనేక మంది నశించిపోయారంట అరణ్యంలో. కోరావుత అభిరాములు కూడా మరి బ్రతుకుండగానే పాతాళానికి త్రొక్కబడినట్టు లేఖనాల్లో ఉన్నాయి. నువ్వు దేవుని సన్నిధిని ఎలాగా అనుభవిస్తున్నావు? దేవుని సన్నిధి మందిరానికి ఎలా వెళ్తున్నావు? హల్లెలూయా. దేవుని మందిరంలో వెళ్తున్న నీవు ఒక ప్రత్యేకించబడిన వ్యక్తిగా నువ్వు ఉండాలి, సమర్పణ కలిగిన వ్యక్తిగా నువ్వు ఉండాలని ఈ రోజు ఉదయకాలంలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. సమర్పణ లేకుండా ప్రత్యేకించబడిన ఒక ఆలోచన స్థితి నీలో లేనప్పుడు దేవుడు దేవునితో నువ్వు ఉండడం అసాధ్యం. దేవుడు నీతో ఉండడం కూడా అసాధ్యమే. ఒకవేళ నీకు ఏదైనా కష్టం నష్టం కలిగినా ఆయన చూసేవాడిగా ఉంటాడు తప్ప నీకు ఎటువంటి సహకారం సహాయం చేసేవాడుగా ఉండడు. ఆయన అదే అంటాడు యెషయా గ్రంథంలో ఏమన్నాడంటే అరవై ఆరు నాలుగులో ఏమన్నాడు, నేను పిలిచినప్పుడు నువ్వు పలకగానే మాట్లాడినప్పుడు వెనక ఉన్నావు కనుక ఇదిగో నీకు అపాయం కలిగినప్పుడు నేను నీ దరిదాపులోకి రాను అంటున్నాడు అనమాట. సౌలు విషయంలో కూడా మరి ఆయన పని అప్పగించినప్పుడు పట్టించుకుని స్థితి కలిగి ఉన్నాడు. సౌలుకు అపాయం కలిగినప్పుడు పట్టించుకున్నాడు దేవుడు? పట్టించుకోలేదండి. అదే మాట సౌలు అడుగుతున్నాడు సమూయేలుని, ఎందుకు కలల ద్వారా అయినా దర్శనాల ద్వారా అయినా కనీసం దేవుడు ఎందుకు మాట్లాడట్లేదు అంటున్నాడు. అప్పుడు మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిది పదహారు నుంచి మనం చూసినప్పుడు అక్కడ అంటున్నాడు, ఆయన నిన్ను ఎడబాసినప్పుడు నన్ను అడిగితే ప్రయోజనం ఏంటి? దేవునికి మహిమ కలుగునుగాక. నిజమే, ఆయన మనల్ని విడిచిపెడితే మరి ఎవరి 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 మీద మనం సనిగినా ఎవరిని అడిగినా ప్రయోజనము లేదు. నువ్వు ఎవరికి దూరమైనా పర్లేదు కానీ దేవునికి దూరం. ఎవరు ఒకవేళ దూరం పెట్టినా పర్లేదు కానీ దేవుని దూరం పెట్టకూడదు. ఎందుకంటే మనుషులు ఏదైనా కష్టం వస్తే నష్టం వస్తే వాళ్ళు మనల్ని చూసి ఆ కష్టాన్ని నష్టాన్ని చూసి విడిచిపెట్టేస్తారు. కానీ దేవుడు ఆ కష్టంలో నష్టంలో కూడా నీకు తోడుండి నీకు చేయి అందించి నడిపించడానికి సమర్థుడు. షద్రకు మేషాకు అబేద్నెగోలు అనబడిన వారు అగ్నిగుండంలో ఉన్నప్పుడు వారితో కూడా నివసించి వారి అగ్ని లో నుండి తీసిన దేవుడు, అగ్ని బలమును చల్లార్చిన దేవుడు.
నువ్వు ఎటువంటి శోధనలో ఉన్నా ఆ శోధనలో నీకు తోడైండి, నీ కష్టంలో తోడు, నష్టంలో తోడైండి, నిన్ను బలపరిచి నడిపిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే నేను ఒక పాట పాడాను. షద్రకు మేషాకు అబేద్నెగోలతో అగ్నిలోని కనిపించిన నీ రూపమే, అగ్ని బలము సల్లార్చి ఓ విడిపించినావు, బబులోను దేశమందు గనులుగాను ఎంచావు, అగ్ని బలము సల్లార్చి విడిపించినావు, బబులోను దేశమందు గనులుగాను ఎంచావు. కళ్ళ నిండ నీవేసు, గుండె నిండ నీవేసు, మనసు నిండ నీవేసయ్యా, ఏసయ్యా, మనసు నిండ నీవేసయ్యా. ఆయన్ని ఇక్కడ పెట్టుకుని మనం కొనసాగటానికి ప్రభు మహాకృప చూపి ఆదరణ అనుగ్రహించిన గాక. కోరహు కుమారులు చేయున్న ప్రార్థన, స్తుతి, లేదంటే వారి యొక్క వారిలో ఉన్న విశ్వాసం దేవుడు ఊరికనే విడిచిపెట్టలేదు. కానీ మనము దేవుడు వారికి అవకాశం ఇచ్చాడు, వారిని లేవనెత్తాడు. అది రేపు భాగంలో ఏ విధంగా వారిని లేవనెత్తాడు దేవుడు, ఏ విధంగా కోరహు కుమారుని దేవుడు వాడుకున్నాడు అనే దాని కొరకు మీతో పంచుకుంటాను. మరి అలాగ ఉండకూడదు, తిరుగుబాటుదారులుగా సరిగేవారుగా దేవుడి కృపను దేవుడు అనుగ్రహించి దేవుడు మనం దీవించి నడిపించిగాక. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడానికి వందనాలు అయ్యా, నీ కృపను మాకు అనుగ్రహించి కుటుంబాన్ని, సంఘాన్ని కూడా బలపరిచి సంఘం అభివృద్ధి పరచండి. ఈ లైవ్లోనైనా ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరిని బలపరచండి. ప్రతి ఒక్కరికి మార్పుని, ప్రత్యేకత ఇవ్వండి నాయన. నీకు మహిమకరంగా నీ ప్రజలను లేవనెత్తండి. దాసుడుగా నన్ను బలపరిచి కుటుంబాన్ని, సంఘాన్ని కూడా బలపరిచి నడిపించు. యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. God bless you. మీ దైవజనుడు పాస్టర్ జి కృపాపాలన్న, ఎస్ చిక్కాల, పాలకొల్లు మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. పరిచర్య వివరాలు పాతపేట, బల్లిపాడు గ్రామం. అందరికీ వందనాలు. నా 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 నా.